శ్రీ సీతారాముల మంగళ హారతి పాటలు. హారతి గైకొనుమా శ్రీరామచంద్ర చక్కని పాట. హారతి గైకొనుమా శ్రీరామచంద్ర హారతి గైకొనుమా శ్రీ రఘునందన సీతామనోహర శ్రితజన పరిపాల శ్రీరామచంద్ర. శ్రీ రఘునందన సీతామనోహర శ్రితజన పరిపాల శ్రీరామచంద్ర. కర్పూరహారతి కరుణతో గైకొనుమా కౌసల్యతనయ శ్రీరామచంద్ర. హారతి గైకొనుమా శ్రీరామచంద్ర హారతి గైకొనుమా శ్రీరామచంద్ర. కోమలాంగా నాపై కోపము సేయకు కోరిన వరమియ్యుమా శ్రీరామచంద్ర. హారతి గైకొనుమా శ్రీరామచంద్ర. దాసుల మగుని దయగల చూపులా దశరథ ప్రియతనయుడా శ్రీరామచంద్ర. మంగళహారతి మహిమతో గైకొనుమా మారుతి సనుతనుమా శ్రీరామచంద్ర. హారతి గైకొనుమా శ్రీరామచంద్ర హారతి గైకొనుమా శ్రీరామచంద్ర. హారతి గైకొనుమా శ్రీరామచంద్ర శ్రీ రఘునందన సీతామనోహర శ్రితజన పరిపాల శ్రీరామచంద్ర శ్రీరామచంద్ర. మంగళహారతి మహిమతో గైకొనుమా మారుతి సనుతనుమా శ్రీరామచంద్ర. దాసుల మగుని దయగల చూపుల దశరథ ప్రియతనయా శ్రీరామచంద్ర. హారతి గైకొనుమా శ్రీరామచంద్ర హారతి గైకొనుమా శ్రితజన పరిపాల శ్రీరామచంద్ర. మంగళహారతి మహిమతో గైకొనుమా.
మారుతి సనుతనుమా శ్రీరామచంద్ర హారతి గైకొనుమా శ్రీరామచంద్ర. కౌసల్యతనయా శ్రీరామచంద్ర కోరిన వరమీయుమా శ్రీరామచంద్ర. దశరథ ప్రియతనయా శ్రీరామచంద్ర మారుతి సనుతనుమా శ్రీరామచంద్ర హారతి గైకొనుమా శ్రీరామచంద్ర హారతి గైకొనుమా శ్రీరామచంద్ర.